పవిత్రాత్మ నామమున మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, సర్వేశ్వరుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మీ అందరితో ఉండును గాక. అందరూ చేతులు జోడించి పరమ పవిత్రమైనటువంటి దివ్య బలి పూజలో పాల్గొంటున్న మనందరినీ మన పాపములను దేవుడు క్షమించులాగా, మన పాపములు క్షమించి ఈ దేవబలి పూజను చూసి అర్హతను, యోగ్యతను దేవుడు మనందరికీ దయచేయలాగా మరొక మారు దయగల దేవుని ప్రార్థన చేస్తున్నాం. అందించి మన నిత్య జీవితమునకు మోక్ష భాగ్యమునకు చేర్చుదురుగాక. ప్రభువా దయచూపుము. క్రీస్తువా దయచూపుము. ప్రభువా దయచూపుము. అందరూ కూడా చేతులు జోడించి తలలు వంచి ప్రార్థన చేసుకుందాం. ప్రార్థించుదాము. ఓ ప్రభువా, నిత్య కన్యకైన పరిశుద్ధ మరియ మాత భక్తిమంతమైన విజ్ఞాపన ప్రార్థన సహాయం ఎల్లప్పుడూ మాకు తోడై ఉండునుగాక. తద్వారా మేము అన్ని అపాయముల నుండి రక్షణ పొంది నీ శాంతి సమాధానములను సదా అనుభవింపగలుగుదుముగాక. మీతో కలిసి పవిత్రాత్మతో సహా యుగ యుగములు జీవించు పరిపాలించడు మీ కుమారుడు మా ప్రభు యేసుక్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము.
ఇంత తడవు మాట్లాడితిని. పూర్వపు వినికిడి వలన మాత్రమే నేను నిన్ను కోడదూడలతో పేరు యెమీమా, రెండవ కూతురి పేరు కెసీయా, చిన్న కూతురి పేరు కెరెంహప్పుకు. లోకములో యోబు కుమార్తెలంత అందగత్తెలెవరూ లేరు. యోబు పుత్రులతో పాటు పుత్రికలకు కూడా తన ఆస్తిలో భాగములు పంచి ఇచ్చెను. బాధల నుండి బయటపడిన తరువాత యోబు 140 ఏళ్ళు జీవించెను. తన బిడ్డలను, బిడ్డల బిడ్డలను 4 తరముల వరకు చూచెను. ఇది ప్రభువు వాక్కు.
సర్వేశ్వరునికి వందనములు.
హల్లెలూయా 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 హల్లెలూయా. ఆదిలో ఆ వాక్యమే ఇమ్మానుయేలాయే. ఆయన మూలమున సమస్తము కలిగే. ఆ ప్రభు లేకుండా ఏదియును లేదు. ఆ ప్రభు లేకుండా ఏదియును లేదు. ఎవ్వరు లేరుగా, ఎవ్వరు లేరుగా. హల్లెలూయా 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 హల్లెలూయా.
ప్రభువు మీతో ఉందురుగాక. పునీత లూకా గారు రాసిన పవిత్ర సువిశేషంలోని భాగము. దయచేసి బైబిల్ ఉన్న వాళ్ళు తీసుకోండి. లూకా 10 వచనములు 17 నుండి 24 వరకు. లూకా 10 వచనములు 17 నుండి 24 వరకు. ఆ 72 తిరిగి వచ్చి, ప్రభు, నీ పేరిట పిశాచములు కూడా మాకు లోబడుచున్నవి అని చెప్పిరి. అందుకు యేసు, సైతాను ఆకాశం నుండి మెరుపు వలె పడుట కాంచితిని. నేను మీకు పాములను తేళ్లను నలగద్రొక్కుటకును శత్రువులను అణగద్రొక్కుటకును అధికారం ఇచ్చితిని అని అవి ఏవి మీకు హాని చేయజాలవు. దుష్టశక్తులు మీకు వశమగుచున్నవి అని ఆనందింపక మీ పేర్లు పరలోకమందు వ్రాయబడి ఉన్నవని ఆనందింపుడు అనెను. ఆ గడిలోని యేసు పవిత్రాత్మయందు ఆనందించి, ఓ తండ్రి, పరలోక భూలోకములకు అధిపతి, ఈ విషయములను నీవు జ్ఞానులకును వివేకులకును మరుగుపరచి పసిబిడ్డలకు వీనిని తెలియపరిచినందులకు నీకు ధన్యవాదములు. అవును తండ్రి, ఇది నీ అనుగ్రహపూర్వక సంకల్పము. నా తండ్రి నాకు సమస్తం అప్పగించున్నాడు. తండ్రి తప్ప మరెవరును కుమారుని ఎరగరు, కుమారుడు తప్ప మరెవరును తండ్రిని ఎరగరు. మరియు కుమారుడు ఎవరికి ఎరిగింప ఇష్టపడునో వారు మాత్రమే తండ్రిని ఎరుగుదురు అనెను. అప్పుడు యేసు శిష్యుల వైపు తిరిగి వారిని మాత్రమే ఉద్దేశించి, మీరు చూసేటి ఈ సంఘటనలను చూడగలిగిన నేత్రములు ఎంత ధన్యమైనవి. ప్రవక్తలు, రాజులు అనేకులు మీరు చూచున్నవి చూడగోరిరి కానీ చూడలేకపోయిరి, మీరు వినుచున్నవి వినగోరిరి కానీ వినజాలకపోయిరి అని పలికెను. ఇది ప్రభు సువిశేషము.
ప్రభువా, మీకు స్తుతి కలుగును గాక.
Praise the Lord. నేను చెప్పిన సంగతులు మర్చిపోతున్నారే మీరు? ఐదో రోజును కొనియాడుతున్నాం. ఈనాటి వాక్యాంశము దేవమాత, ఏ మాత? కానుక మాత. దేవమాతను ఏమని పిలుస్తున్నాము? కానుక మాతగా ఉచ్చరిస్తున్నాం. అంతకుమించి కొన్ని మాటలు ఆమె గురించి. మరియ తల్లిని పితయగు దేవునికి ఆమెను ఎలా ఆపాదిస్తాము? ఆమె పితయగు దేవునికి ఎవరంట ఆమె? మన ఉదయకాల ప్రార్థనలో చెప్తాం, అనుంగు పుత్రిక అంటే కూతురు. ఎవరికి? దేవునికి. పితయగు దేవునికి ఎవరు ఆమె? అనుంగ్ అంటే ప్రియమైన అని అర్థం, అంతే. పాత తెలుగు అదంతా. ప్రియమైన పుత్రిక అంటారు అన్నమాట. అంటే తెలుగులో, పచ్చి తెలుగులో ఏంటి? కూతురు. కూతురు పితయగు దేవునికి కూతురు. పుత్రునికి చెప్పాలి, కొడుకు ఏమవుతుంది అని? తల్లి. పరిశుద్ధాత్మ దేవునికి ప్రియురాలు అని చెప్తారన్నమాట. అది మన విశ్వాసం. పితయగు దేవునికి మరియ ఎవరు?
చెప్పాలి మళ్ళీ, అనుంగు కూతురు, ముద్దులు కూతురు అన్నమాట. డాడీని ఇష్టపడినట్టు కూతురు తల్లిని ఇష్టపడదు. అది ఎందుకో మరి నేను గమనిస్తున్నాను. మా అమ్మ ఎక్కడికైనా ఊరెళ్ళి ఏదన్నా తినుబండారాలు తీసుకొచ్చినప్పుడు, నా చెల్లి ఉండే చిన్నప్పుడు ఆ తినుబండారాలు తీసుకునేది అంతే. మా డాడీ నాన్న వస్తే పరిగెత్తుకుంటూ వెళ్ళి డాడీ అని కౌగిలించుకునేది అనమాట. అది కొంచెం తండ్రికి కూతురుకు మధ్య ఉన్న బాండ్ అంటారు అనమాట, అలాంటిది అనమాట. కొడుకు ఎవరిని ఇష్టపడతాడు? తల్లి. తల్లి ఇష్టపడేది కొడుకు. కూతురు ఇష్టపడేది నాన్నే. స్నానం చేయించేది అమ్మ. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఆయన కాదంటాడా? ఎన్ని చీవాట్లైనా తిని, చీవాట్లైనా పెట్టని భార్య తీసుకురావాల్సిందే. పాప అడిగితే, కూతురు అడిగితే దొంగగా తీసుకొచ్చిస్తాడు అమ్మకి. సో కూతురు ఏదైనా అడిగితే కాదని లేదని చెప్పలేని ఒకే ఒక వ్యక్తి ఎవరు? డాడీ. ఎందుకు చెప్పానండి ఇది? మరియా దేవునికి ఎవరని చెప్పాను? అనుంగు పుత్రిక, కూతురు. ఆమె మన గురించి ప్రార్థన చేసి అడిగితే దేవుడు కాదంటాడా? గట్టిగా చప్పట్లు కొడదాం, దేవునికి స్తోత్రం. అందుకే ఆమె ప్రార్థనలో అంత శక్తి ఉందన్నమాట. ఆమె అనుంగు పుత్రిక అంటారన్నమాట. అంటే ప్రియమైనటువంటి పుత్రిక దేవునికి, కూతురు, ముద్దుల కూతురు అనుకోండి. ఆమె కోసమే డాడీ బ్రతుకుతాడు, కూతురు కోసమే డాడీ బ్రతుకుతాడు, చచ్చిపోతాడు. అంత చచ్చిపోయేంత ప్రేమ ఉంటుందన్నమాట కూతురు పైన నాన్నకి. సో కాబట్టి ఆమె ఒకవేళ అడిగిందనుకో నీ గురించి నా గురించి, ఆయన ఇవ్వకుండా ఉంటాడా? ఉంటాడండి, ఖచ్చితంగా ఇస్తాడు. హల్లెలూయా. ఎందుకు ఇస్తాడు ఆయన? అనుంగు పుత్రిక అంట. ఎందుకు ఆమె అనుంగు పుత్రిక అయింది చెప్పాలి. Precious what you call offering, లేకపోతే గిఫ్ట్, దేవునికి ఇచ్చే గొప్ప కానుక ఏంటి చెప్పాలి? చెప్పాలి, చెప్పండి. మా బ్రెడ్ తెస్తారు చాలా మంది, మంచిది. 5 రూపాయల బిల్ల తీసుకొస్తారు, 5 రూపాయలే. నాణ్యం తీసుకొస్తారు, గవర్నమెంట్ టీచర్. ఎంత ఇస్తున్నాడు దేవుడికి? 5 రూపాయల బిల్ల. అది శబ్దం వచ్చే కానుకలు వేస్తారు కొంతమంది దేవుడికి.
గమనించండి, కానుక అర్పణ. ఇప్పుడు ఆమె ఎలా కానుక ఉందో చూద్దాం. కానుక దేనికి సంబంధించింది? నీ చేతికి సంబంధించింది కాదు, నీ హృదయానికి, మనసుకు సంబంధించింది. గుర్తుపెట్టుకోండి, నీ మనసులో ఏదైతే ఇవ్వాలనుకుంటున్నావో అదే ఇస్తావు. కొంతమంది ఇవ్వరండి. చాలామంది అనుకుంటారు దాచుకోవడంలో, దోసుకోవడంలో, కూడబెట్టుకోవడంలో, కొల్లబెట్టుకోవడంలో ఆనందం ఉందనుకుంటారు. ఎంత ఎక్కువ పోగు చేసుకో అంత ఆనందం ఉందనుకుంటారు. నీకు ఎక్కువ బాధలు రావాలంటే, ఎక్కువ నీకు బాధ కలగాలంటే, నీకు ఎక్కువ రోగాలు రావాలంటే నువ్వు ఎక్కువ ఆస్తులు దాచిపెట్టుకోవాలి. ఆ డబ్బులు కానీ ఏదైనా కానీ మనశ్శాంతి ఉండదండి వాళ్ళకి. మదర్ తెరీసా ఒక మాట అంటది, those who give they have more happiness అంటదన్నమాట. ఎవరికి ఎక్కువ హ్యాపీనెస్ ఉంటుంది? ఇచ్చేవారికి. ఇచ్చేవారికి. ఒకరిని గురించి మనం మంచివాడు అంటున్నామంటే ఖచ్చితంగా వాళ్ళు ఇచ్చేవాళ్ళై ఉంటారు. ఏం సార్? ఇచ్చేవాళ్ళు ఉంటారు. ఎనీ టైం, ఎనీ అర్ధరాత్రి కూడా ఇస్తారు. నాకు లేకపోయినా పర్వాలేదు, వాళ్ళు బాగుంటే చాలు, వాళ్ళు తింటే చాలు. అర్థమైందా? నీకు హ్యాపీనెస్ అంటే సంతోషం ఉండాలంటే ఇప్పటి నుంచి ఇవ్వడం ప్రారంభించాలి. అది ఏదైనా కానీ, డబ్బు కానీ ఏదైనా కానీ మనం ఇవ్వము చూడండి. కాబట్టి కానుక దేనికి సంబంధించింది? నీ మనస్సుకు, నీ శరీరానికి సంబంధించింది. ఇప్పుడు కానుకలు ఇస్తారు, 100 రూపాయలు ఓకే, లోపల ఇస్తుంది, 100 రూపాయలు చేయి ఇస్తుంది. అంటే కానుక అంటే ఏంటి? నీ మనస్సుకు నీ శరీరానికి సంబంధించింది. అంటే మంచి గొప్ప కానుక ఏంటి? దేవుని శ్రేష్టమైన కానుక ఏంటి? నీ మనస్సు చెప్పాలి, నీ శరీరము. గట్టిగా చప్పట్లు కొడదాం దేవునికి స్తోత్రం. దీనికంటే మించినటువంటి కానుక లేదండి. ఆమె మరియా అట, మరియా ఇప్పుడు చదివాము, ఒక తల్లి చదివింది ఇక్కడ. బాల్యంలోనే, చిరుప్రాయంలోనే వాళ్ళ తల్లిదండ్రులు ఆమెను దేవునికి కానుక ఇచ్చేశారు. 40 సంవత్సరాల తర్వాత జోయాకిమమ్మకు ఆడబిడ్డ పుడితే, బిడ్డ పుడితే వాళ్ళు పెద్ద చదువులు చదివించలేదు ఆమెను. ఏం చేశారు? దేవాలయంలో కానుకగా సమర్పించారు. దేవునికే కానుక, దేవునికి కానుకగా సమర్పించారు. అప్పట్లో యూదా మతపు ఆచారంలో ఈ బాలబాలికలు 12 ఏళ్ల ప్రాయం వచ్చేంత వరకు ఈ చర్చిలోనే ఆడ వదిలేసేవాళ్ళు అనమాట. ఈ బాలికలు. ఇంకా చింత చెట్టుకు ఏ కాయలు కాస్తాయి? చింతకాయలే. మామిడి చెట్టుకు అంటే ద్రాక్ష పళ్ళు కాయ. అంటే నేను ఏం చెప్తున్నాను, చెట్టును బట్టి కాయ, తల్లిదండ్రులను బట్టి పిల్లలు. గమనించుకోవాలి. పిల్లల్ని ప్రేమించండి, గారాబం చేయొద్దు. గమనించుకోవాలి. పిల్లల్ని ప్రేమించండి కానీ గారాబం చేయొద్దు. కొంతమంది నేను ఈ గృహ సందర్శన చేసినప్పుడు చెప్తుంటే నిజంగా ఆ మాట నా హృదయాన్ని తాకాయి. కొంతమంది చెప్తున్నారు, ఫాదర్ నేను ఈరోజు ఇలా ఉన్నానంటే మా నాన్న మేము చిన్నతనంలో, ఆ చిన్నతనంలో మాకు నేర్పించిన దైవభక్తి కారణం ఫాదర్ అని చెప్పేవారు. చాలా మంది చెప్పారు ఈ మాట. మా నాన్న ప్రార్థన, మా అమ్మ ప్రార్థన, మా అమ్మ మా నాన్న ఇలా మాకు ప్రార్థన మరి నేర్పించేవారు, మాకు ప్రార్థన చేయకుండా అసలు భోజనం పెట్టేవాళ్ళు కాదు ఫాదర్ అని చెప్పేవారు చాలా మంది. తల్లిదండ్రులను బట్టి బిడ్డలు. నేను అనుకున్నాను, మీ పిల్లలు కూడా చూడండి ఇట్లా. సో చెట్టును బట్టి కాయ. 40 సంవత్సరాల తర్వాత లేక లేక బిడ్డ పుట్టితే తీసుకొచ్చి దేవునికి కానుక చేశారు. డబ్బులు కాదు వాళ్ళు ఇచ్చింది, బ్రెడ్ కాదు వాళ్ళు ఇచ్చింది, మరేదో కాదు, తమ బిడ్డని దేవునికి కానుక సమర్పించారు. మరియ కూడా గమనించండి, మరియ కూడా ఆమె 12 ఏళ్ల ప్రాయం వరకు ఆమె ప్రార్థన చేసేది, ఉపవాసం చేసేది, రేయింబవళ్ళు దేవుని సేవలో ఉండేదన్నమాట. చిరు ప్రాయంలో నేను కొంతమంది చూస్తే చాలా ముచ్చటేసింది బిడ్డల్ని ఇక్కడికి వచ్చి చర్చ అంతా కడుగుతున్నారు. నేను అడిగాను, ఏంటమ్మా ఒక పని కడుగుతారమ్మా, కడిగేవాళ్ళు ఉన్నారమ్మా, పర్లేదు దేవుని చర్చి కడిగితే పుణ్యము, అది మామూలు పుణ్యం కాదు. సో పిల్లలు కూడా వాళ్ళు కూడా పట్ట తీసుకొని ఇలా కడుగుతున్నారు, చిన్న పిల్లలు కూడా, వాళ్ళ పిల్లలు కూడా, తల్లి పిల్లలు ఇద్దరు చర్చి కడుగుతున్నారు. సో తల్లిదండ్రులను బట్టి పిల్లలు ఇలా పెంచారన్నమాట. ఎవరిని? మరియను. ఎవరు? జోయాకీము అన్న. సో ఈమె మనం చదివాము, ఏ పాపం చేయలేదండి, ఏ పాపం చేయలేదు. గమనించండి, కొంత వయసు వచ్చేంత వరకు ఖచ్చితంగా పిల్లల్ని పెంచడము, మరి ముఖ్యంగా ఆడపిల్లల్ని పెంచడము తల్లిదండ్రుల బాధ్యత. ఎలా పెంచాలో అలా పెంచాలి. తర్వాత ఒక యవ్వనం వచ్చిన తర్వాత మరి వాళ్ళు విలువలతో కూడినటువంటి జీవితం జీవించాల్సిన బాధ్యత ఎవరు తీసుకోవాలి? ఆడపిల్లలు తీసుకోవాలి. ఏ మచ్చలేని ఆడపిల్లగా ఈమె బ్రతికింది.
ఎప్పుడు దేవుడే, ఎప్పుడు దేవుడే, దేవుడి మాటలు ఆమె చదువుతున్నాను నేను హిస్టరీలో. ఆమె మాట్లాడితే దేవునితో మాట్లాడేదంట, దేవుని గురించి మాట్లాడేదంట. మాట్లాడితే ఎవరి గురించి మాట్లాడేది? దేవునితో మాట్లాడేది, దేవుని గురించి మాట్లాడేది అన్నమాట. ఇది మనం చేయాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మన శరీరం గమనించండి, చర్చిలో ఉన్నప్పుడే కొంతమంది చాలా భక్తితో ఉంటారు, చర్చి వెలుపల ఇంకొకలా ఉంటారు. అది కాదన్నమాట. ఆమె చర్చిలో ఉన్న చర్చి బయట ఉన్న ఒకేలా ఉండేది. దేవుని భయం కలిగి జీవించేది, తనను తాను దేవునికి సమర్పించుకునేది అన్నమాట. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఒక మాట చదవండి, దయచేసి చదవండి. కీర్తనల గ్రంథము 50వ అధ్యాయము, 50వ అధ్యాయము 8 నుండి 14 వరకు. అక్కడ కానుకల గురించి ఒక మాట రాయబడి చూడండి.
మీరు అర్పించు బలుల మీద
ఒక నిమిషం మీరు చదవండి. బలుల మీద
నేను తప్పులెన్నుట లేదు.
నేను తప్పు పట్టడం లేదు. దేవుడు అంటున్నాడు, మీరు ఇస్తున్నారు కదా బ్రెడ్ ఇవన్నీ కానుకలు ఇస్తున్నారు, నేను తప్పు పట్టడం లేదు. ఓకే,
మీరు నిరంతరము నాకు దహన బలులు అర్పించుతూనే ఉన్నారు.
మీరు నిరంతరము ఓకే నా కానుకలు ఇస్తూనే ఉన్నారు. ఓకే,
అయినను మీ కొట్టముల నుండి ఎద్దులు గాని మీ మందల నుండి మేకపోతులు గాని నాకు అక్కర్లేదు.
మా ఇవన్నీ నాకు అక్కర్లేదు అంటున్నాడు ప్రభు. ఓకే,
వన్యమృగములు నావే, వేట కొలది కొండల మీది పశువులను నావే, ఆకాశమున ఎగురు పక్షులన్నీ నావే.
ఇవన్నీ నావే, ఇవన్నీ నాకేం అక్కర్లేదు, మరి నావి నాకు తీసుకొచ్చి ఇవన్నీ అక్కర్లేదు అంటున్నాడు ప్రభు. చదవండి.
నాకు ఆకలి వేసినచో నేను మీతో చెప్పను, ఈ జగత్తును దానిలోని సకల వస్తువులను నావే కదా.
అన్నీ నావే కదా. ఓకే,
నేను ఎడ్ల మాంసం తిందునా, మేకల
వారమై మీ కృపను అమితంగా పొందే నిమిత్తమై ఈ కానుకలను బట్టి మాకు దీవించమని మా ప్రభువున యేసుక్రీస్తు ద్వారా ఈ మనవి చేస్తున్నాం తండ్రి. ప్రభు మీతో ఉందురుగాక. శిలువలో కొట్టబడి చిందించి ప్రాణం పెట్టి తిరిగి సజీవుడు లేచినారు. పరలోకమైన గొప్ప బహుమానాన్ని పరిశుద్ధ పరచబడి మాకు వచ్చింది. ఈ విధమైన మా కొరకు యేసుక్రీస్తు నాథుని శరీరం రక్తములుగా మారుగా. యేసుక్రీస్తు
వారగు సర్వేశ్వర, మేము ఆరాధించుచున్నాము. వారగు సర్వేశ్వర, మేము ఆరాధించుచున్నాము.
నీకే నా ఆరాధన, నీకే నా స్తుతి ప్రార్థన. పాడుతూ గట్టిగా. నీకే నా ఆరాధన, ఉపదేశం కోసం, దేవుని సేవ చేస్తున్న ప్రతి సేవకుని కోసం, సేవకురాలి కోసం ప్రార్థన చేస్తున్నాం. కుటుంబంలో దేవుడు చేసినటువంటి ప్రతి మేలును గాను దేవుని స్తోత్రాలు చెల్లించుకుందాం. మరి వారి కుటుంబం దేవుని స్తోత్రాలు చెల్లించుకుంటూ ఇంకా అనేక మేలులతో వీరిని వీరి కుటుంబాన్ని దేవుడు నింపులాగున ప్రార్థన చేస్తున్నాం. కన్య మరియమ్మను మనందరి నిమిత్తమై, మన కుటుంబాల నిమిత్తమై మన తలంపులతో ప్రార్థించమని వేడుకుందాం. వారి ద్వారా, వారితో, వారి యందు సర్వశక్తి గల తండ్రియైన సర్వేశ్వర పరిశుద్ధాత్మ దేవుడైన మీకు యుగ యుగములు గౌరవ మహిమలు కలుగును గాక.
ఆమేన్.
అయినటువంటి ఈ 10 కుటుంబాలను, బి సురేష్ కుటుంబాన్ని, బి రమేష్ కుటుంబాన్ని, ఎన్ రామకృష్ణ కుటుంబాన్ని, జి సింహరాయల కుటుంబాన్ని, ఈ ప్రతాప్ రెడ్డి కుటుంబాన్ని, ఈ కళ్యాణ చక్రవర్తి రెడ్డి కుటుంబాన్ని, వై మేరీ కుటుంబాన్ని, కె జోజెట్టి కుటుంబాన్ని, ఈ బాలప్ప కుటుంబాన్ని, ఒలివాస్కుల ప్రసాద్ వారి కుటుంబాన్ని ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకుని వీరి కోసం ప్రార్థన చేస్తాం. ఒకరితో ఒకరు ప్రేమతో సమాధానాన్ని పంచుకుందాం. అందరికీ సమాధానం.
సర్వేశ్వరుని గొర్రెపిల్ల.
లోకం యొక్క పాపం పరిహరించు వారు ఈ గొర్రె పిల్ల విందుకు పిలువబడిన వారు ధన్యులు.
ప్రీతితో ప్రియముగా పాల్గొందమా, శ్రీక్రీస్తు విందుకు వేళాయగా, ప్రయమున రారండి. ప్రేమను పెంచే విందిది, సమభావముతో సమతను పంచి ప్రేమను పెంచే విందిది. తరతమ భేదము విడనాడి తన్మయ విందులో పాల్గొనుడి. తరతమ భేదము విడనాడి తన్మయ విందులో పాల్గొనుడి. ఓ శ్రీక్రీస్తు విందుకు వేళాయగా, ప్రయమున రారండి ప్రియ సంగమా. తండ్రి దేవునితో సఖ్యత పరచి క్షమను ఒసగే విందిది. తండ్రి దేవునితో సఖ్యత పరచి క్షమను ఒసగే విందిది. పాపు బ్రతుకును విడనాడి పుణ్య విందులో.
గమనించండి. తదనంతరం ఒక జపమాలలో మీరు పాల్గొనాలి. పూజకు వచ్చి జపమాల రాకుండా మానుకోవద్దు. కనుక మరి ఈ ప్రారంభం నుండి నడుస్తున్నారు. దయచేసి సాధ్యమైనంత వరకు ఈ 31 రోజులు కూడా మీరు ఈ జపమాలలో మరి దీప పూజలో పాల్గొని మా ప్రభువైన దేవ, ఆధ్యాత్మిక విందుల్లో పాలు పంచుకొని మిమ్ము దీనతతో మరొక మారు ప్రార్థించిన పరిశుద్ధ కన్యక అయిన కానుక మాతను మా మార్గ దర్శినిగా చేకొని మేము శ్రీసభ సేవలో సర్వదా నిమగ్నమై దేవుని యందే సదా జీవితముగాక. ఎల్లప్పుడూ ఆమె వలె మీ చిత్తాన్ని నెరవేర్చడం గల ఆనందాన్ని నిరంతరం అనుభవింతుముగాక. మా ప్రభు క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాము.
ఆమేన్.
ప్రభు మీతో ఉందురుగాక.
మీ ఆత్మతో ఉందురుగాక.
సర్వశక్తిగల సర్వేశ్వరుడు పితా, పుత్ర, పరిశుద్ధాత్మ సదా మిమ్మల్ని దీవించి కాచి కాపాడుదురుగాక.
ఆమేన్.
సమాధానంతో క్రీస్తు ప్రేమలో ఆయన సేవలో జీవించండి.
సర్వేశ్వరునికి వందనములు.
ఈరోజు బ్రెడ్ స్పాన్సర్ చేసినటువంటి వారి కుటుంబాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించాలని వారి కోసం ప్రార్థిస్తున్నాం.
సుందరమైన పూలతోడ మహిమా కాంతిచే స్వర్గమునకు దూతల చేత ఎత్తబడితివి. యేసునామున మీకు గొప్ప ఆశయముండెను. సుందరమైన మోక్షరామి మాతా మా కొరకు ప్రార్థించండి.
మా కావలైన సన్మార్సులారా,
మమ్మల్ని కాచి కాపాడండి.
నిత్య
నిత్యస్తుతికి పాత్రమైన దివ్య సప్రసాదమునకు సదాకాలము ఆరాధనయు స్తుతి స్తోత్రములు నమస్కారములు కలుగునుగాక.